పదమూడు పార్లమెంట్ సీట్లకు సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిడి పెరిగింది. టికెట్ తమ కుటుంబానికి ఇవ్వాలంటూ రాష్ట్రంలోని సీనియర్ నేతలు ఏఐసీసీపై ఒత్తిడి పెంచుతున్నట్లుగా తెలిసింది. ఒకే నియోజకవర్గానికి చెందిన పలు ఫ్యామిలీల నుంచి పోటీ ఉండడంతో ఎవరినీ కాదనలేక ఫైనల్ నిర్ణయం తీసుకోవడం ఏఐసీసీకి సవాల్గా మారింది. khammam, భువనగిరి, పెద్దపల్లి, నాగర్ కర్నూల్ తదితర నియోజకవర్గాలలో ఈ సమస్య అధికంగా ఉంది. టికెట్లు ఇవ్వడానికి ముందు ఆ పార్టీ నేతల మధ్య సంబంధాలు ఎలా ఉన్నా ఒక్కసారి ఫైనల్ చేసిన తర్వాత విభేదాలు పెరిగే అవకాశం ఉన్నట్లు aicc అనుమానిస్తోంది. ఖరారైన అభ్యర్థి గెలుపు కోసం సహకారం అందించే సంగతి ఎలా ఉన్నా ప్రత్యర్థి కంటే ముందు సొంత పార్టీ లీడర్లే ఓడిస్తారన్న భయం వెంటాడుతోంది. దీనిని పరిగణలోకి తీసుకొని ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని aicc భావిస్తున్నట్లుగా తెలిసింది. అసంతృప్తులను బుజ్జగించిన తర్వాతే ఈ సీట్లకు అభ్యర్థులను ప్రకటించాలన్న ఆలోచన తెర మీదికి aicc నాయకులు తీసుకొచ్చినట్లుగా తెలిసింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మాణిక్రావు ఠాక్రే ఇదే ఫార్ములాను అమలు చేశారు. ఇప్పుడు ఆ స్థానంలో ఉన్న దీప్ దాస్ మున్షీ కూడా అదే విధానాన్ని కొనసాగించే అవకాశాలు ఉన్నాయని పీసీసీ వర్గాలు పేర్కొంటున్నాయి. చాలా ఏళ్లుగా పార్టీని నమ్ముకున్న వారికంటే ప్రస్తుతం ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నవారే మరోసారి ఈ టికెట్లను ఆశిస్తుండడంతో కాంగ్రెస్ కేడర్ aicc ఆలోచించి పార్టీని నమ్ముకున్న వాళ్లకు న్యాయం చేసే నిర్ణయాన్ని ప్రకటించాలని విజ్ఞప్తి చేస్తోంది. ఇప్పటికే బీజేపీ తొమ్మిది మందిని, బీఆర్ఎస్ ఐదుగురిని, కాంగ్రెస్ నలుగురిని చొప్పున అభ్యర్థులను ప్రకటించాయి. అన్ని పార్టీలు రెండో జాబితాపై కసరత్తులు ప్రారంభించాయి. ఈ నేపథ్యంలోనే గెలుపు ఖాయమన్న నమ్మకంతో ఆశావాహులు భారీగా కాంగ్రెస్లో టికెట్ల కోసం ఆశ పెట్టుకున్నారు. కానీ ఎవరికి టికెట్ ఇవ్వాలో తెలియక పీసీసీ, aicc నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మొదటి జాబితాలో నలుగురి పేర్లను మాత్రమే congress party విడుదల చేయడంతో మిగతా స్థానాల కోసం ఏఐసీసీపై ఒత్తిడి పెరిగినట్లు తెలిసింది. khammam నియోజకవర్గంలో మంత్రి ponguleti srinivas reddy తన సోదరుడైన ప్రసాద్ రెడ్డికి టికెట్ కావాలని కోరుకుంటున్నారు. దరఖాస్తు కూడా చేసుకున్నారు. ఢిల్లీలోని aicc పెద్దలతో ఒక దఫా సంప్రదింపులు కూడా జరిగాయి. ఇక అదే నియోజకవర్గంలో టికెట్ కోసం డిప్యూటీ సీఎం bhatti vikramarka తన భార్య నందిని కోసం ప్రయత్నిస్తున్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేకు వ్యక్తిగతంగా విజ్ఞప్తి చేశారు. ఈ జిల్లాలో టికెట్ ఈ రెండు కుటుంబాల్లో ఎవరికి ఇచ్చినా జిల్లాలో పార్టీ పరంగా రాజకీయంగా పై చేయి సాధిస్తారని, మరో ఫ్యామిలీని ఎదగనీయకుండా చక్రం తిప్పుతారన్న పరస్పర అనుమానాలు ఉన్నాయి. ఇద్దరు క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నా ఒకే జిల్లాలో ఒక పార్టీ నేతలే అయినా ఆధిపత్యం విషయంలో రాజీ పడడం లేదు.